Welcome to my channel Praveen World. మీరైతే ఈరోజు మనం Asia Cup two thousand twenty ఫైవ్లో జరిగిన India versus Pakistan match review అయితే చూడబోతున్నాం. ఈ ఈ మ్యాచ్ అయితే క్రికెట్ మాత్రమే కాదు, రెండు దేశాల మధ్య ఉన్న టెన్షన్, ఎమోషన్ ఇంకా పెంచింది అనుకొని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ ఎలా సాగింది, ఎవరు విజయం సాధించారో, హైలైట్ ఎవరో మనం పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఫస్ట్ అయితే మనం మ్యాచ్ ఎలా సాగింది, వాళ్ళ బ్యాటింగ్ అయితే ఫస్ట్ చూద్దాం. ముందుగా టాస్ గెలిచిన పాకిస్తాన్ అయితే మొదట బ్యాటింగ్ అయితే ఎంచుకుందనమాట. వాళ్ళు బ్యాటింగ్ ఫస్ట్ తీసుకున్నారు. కానీ ఆ నిర్ణయం అయితే వారిని చాలా ఇబ్బందుల్లోకి, పీకల్లో కష్టాల్లోకి అయితే నెట్టేసిందని చెప్పుకోవాలి. ఎందుకంటే భారత బౌలర్లు అయితే మొదటి బాల్ నుంచే, మొదటి ఓవర్ మొదటి బంతి నుంచే చాలా ఫైర్ స్పెల్స్తోనైతే బౌలింగ్ చేశారనమాట. ఎక్కడ వాళ్ళని పాకిస్తాన్ బ్యాటర్స్ని అయితే ఎక్కడ కోలుకోలేని దెబ్బ అయితే తీశారు. ఫస్ట్ ఓవర్లోనే హార్దిక్ పాండ్యా ఒక వికెట్ అయితే తీశాడు. తర్వాత సెకండ్ ఓవర్లో బుమ్రా కూడా ఒక వికెట్ అయితే తీసి అసలు ఓపెనర్లని త్వరగా పెవిలియన్కి అయితే పంపించాడనమాట. తర్వాత కుల్దీప్ యాదవ్ తన స్పిన్ మ్యాజిక్ని చూపిస్తూ మూడు వికెట్లు తీసుకున్నాడు. మూడు వికెట్లతో పాటు మ్యాన్ ఆఫ్ the match కూడా తీసుకున్నాడు. ఫస్ట్ మ్యాచ్ యూఏఈ మీద కూడా నాలుగు వికెట్లు తీసి టా మ్యాన్ ఆఫ్ the match తీసుకున్నాడు. ఇక్కడ కూడా మూడు వికెట్లు. పాకిస్తాన్ మీద అయితే కుల్దీప్ యాదవ్కి అయితే చాలా మంచి రికార్డ్ అయితే ఉంది. రీసెంట్గా జరిగిన ఛాంపియన్ ట్రోఫీ మ్యాచ్లో కూడా నాలుగు వికెట్లు తీసి అయితే ఇండియాకి విజయం సాధించాడు. ఇక్కడ కుల్దీప్ యాదవ్ మళ్ళీ మ్యాజిక్ చూపిస్తూ మూడు వికెట్లు అయితే సాధించాడు. అక్షర్ పటేల్ కూడా తనకి చాలా బాగా సపోర్ట్ చేస్తూ డాట్ బాల్స్ వేస్తూ ప్రెషర్ అయితే క్రియేట్ చేశాడు. చివర్లో షాహీన్ అఫ్రిది వచ్చి ముప్పై మూడు పరుగులు అయితే చేశాడు. కాస్త ఫైట్ ఇవ్వడంతో ఒక దశలో వంద పరుగులు కూడా దాటుతుందా దాటదా అన్న దశ నుంచి నూట నలభై పరుగుల దాకా, నూట ఇరవై ఏడు పరుగుల దాకా చేసింది తొమ్మిది వికెట్ల నష్టానికి. ఇది టీ ట్వంటీలో డిఫెండ్ చేయడం చాలా ఇంపాసిబుల్ అని చెప్పుకోవాలి. వన్ ట్వంటీ సెవెన్ రన్స్ టార్గెట్తో అయితే ఇండియా అయితే ఫ బ్యాటింగ్కి అయితే దిగింది. చాలా కాన్ఫిడెన్స్తోనైతే వాళ్ళైతే మ్యాచ్ ఇన్నింగ్స్ని అయితే స్టార్ట్ చేశాడు. ముఖ్యంగా అభిషేక్ శర్మ అయితే ఆకాశమే హద్దు అన్నట్టు మూడు నాలుగు సిక్స్లు రెండు ఫోర్లతో చాలా సారీ మూడు ఫోర్ మూడు సిక్స్లు ఒక ఫోర్తో చాలా అటాకింగ్ ఇన్నింగ్స్ ఆడుతూ అయితే మంచి ఫైరీ స్టార్ట్ అయితే ఇచ్చాడనమాట. అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత తిలక్ వర్మ కూడా మంచి బ్యాటింగ్ చేస్తూ ముప్పై ఒక్క పరుగులు అయితే చేశాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో కలిసి ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు పరు పరుగుల ఇంపార్టెంట్ భాగస్వామ్యాన్ని అయితే అందించాడు. ఇందులో సూర్యకుమార్ యాదవ్ ఫార్టీ సెవెన్ నాటౌట్తో ఉన్నాడు. లాస్ట్ ఒక సిక్స్ కొట్టి అయితే ఇండియాకి విజయాన్ని అయితే అందించాడు అనమాట. నిన్న సూర్యకుమార్ యాదవ్ పుట్టినరోజు కూడా, అతని పుట్టినరోజుకి మనకు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట పాకిస్తాన్ మీద. ఇండియా అయితే ఈ మ్యాచ్ని కేవలం మూడు వికెట్లే నష్టపోయి ఏడు వికెట్లతో ఘన విజయం అయితే సాధించింది. ఇంకా ఇరవై ఐదు బంతులు మిగిలి ఉండగానే మనమైతే ఈ మ్యాచ్ని అయితే సునాయాసంగా విజయాన్ని అయితే సాధించామన్నమాట. ఈ మ్యాచ్తోనైతే మన ఇండియా అయితే సూపర్ ఫోర్లో తన ప్లేస్ని అయితే కన్ఫర్మ్ చేసుకుంది. నెక్స్ట్ ఇంకా మనకి మిగిలింది ఒమాన్తోనే మ్యాచ్. ఆ మ్యాచ్తో సంబంధం లేకుండా మన ఇండియా అయితే ఆసియా కప్లో ఫోర్త్ సూపర్ ఫోర్కి అయితే క్వాలిఫై అయిందని అయితే చాలా మంచి అటాకింగ్ మ్యాచ్తోనైతే ఇండియా అయితే విజయం సాధించి ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ మ్యాచ్లో చాలా కొన్ని స్పెషల్ సంఘటనలు అయితే జరిగాయి. ముఖ్యంగా రెండు ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయాలు అయితే చూసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చి బా మన ఇండియన్ స్పిన్నర్లు అయితే పాకిస్తాన్ అయితే గుక్క తిప్పుకోకుండా మ్యా స్పిన్ మ్యాజిక్తో అయితే వాళ్ళని అయితే గింగిరాలు తిప్పించారనమాట. ఒక ద ఒక దిక్కు కుల్దీప్ యాదవ్, ఇంకో దిక్కు వరుణ్ చక్రవర్తి, అలాగే అక్షర్ పటేల్, వీళ్ళ ముగ్గురు స్పిన్ దాటికైతే అసలు పాకిస్తాన్ బ్యాటర్స్కి కోలుకోలేకపోయారు. వాళ్ళు ఏ బౌలింగ్ ఆడుతున్నారో కూడా తెలుసుకోలేకపోయారు. చాలా కట్టుదిట్టంగా బౌలింగ్ అయితే చేశారనమాట. ఇంకోవైపు సూర్యకుమార్ యాదవ్ కూడా తన కూల్ అండ్ కామ్నెస్తో మంచి క్యాప్టెన్ ఇన్నింగ్స్ ఆడి చిన్న టార్గెట్ అయినా ఎక్కడ ఇండియాకి ఇబ్బంది కలగకుండా మ్యాచ్ని అయితే విజయాన్ని సాధించి పెట్టాడనమాట. క్యాప్టెన్షిప్ కూడా మంచిగా చేశాడనమాట. మంచి బౌలింగ్ బౌలర్స్ని రొటేషన్ రొటేషన్ చేస్తూ మంచి అవసరమైనప్పుడు బౌలింగ్ చేంజ్ చేస్తూ వికెట్లు సాధించి ఫీల్డింగ్ సెటప్ కూడా చాలా అటాకింగ్గా పెట్టాడనమాట. మంచి క్యాప్టెన్షిప్ కూడా చాలా బాగా చేస్తున్నాడు అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈ మ్యాచ్లో కూడా రాజకీయంగా కొన్ని హాట్ టాపిక్స్ అయితే అయ్యింది. టాస్ ముందైతే మ్యాచ్ తర్వాత కూడా హ్యాండ్ షేక్ జరగలేదని పాకిస్తాన్ వాళ్ళు అన అనవసరంగా రాద్ధాంతం అయితే చేశారనమాట. కానీ సూర్యకుమార్ యాదవ్ అయితే ఈ విజయాన్ని అయితే మన ఇండియన్ మిలిటరీకి అయితే అంకితం ఇచ్చారనమాట. పెహల్గామ్ అటాక్లో చనిపోయిన వాళ్ళందరికీ శ్ర నివాళులు అర్పిస్తూ ఇది వాళ్ళందరికీ మన ఈ బ్రేవ్ ఇండియన్ సోల్జర్స్కి అయితే ఇది తన ట్రిబ్యూట్ అని అయితే చెప్పాడనమాట. అది అప్రిషియేట్ చేయాల్సిన విషయం అని అయితే మనం చెప్పుకోవాలి. మొత్తంగా మన ఎండ్ ఎండింగ్ కామెంట్స్ చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్లో భారత్ అన్ని విభాగాల్లో పాకిస్తాన్ని పూర్తిగా అవుట్ ప్లే చేస్తూ ఫుల్గా డామినేట్ అయితే చేసింది. ముఖ్యంగా బౌలర్స్ అయితే మన ఇండియా విజయంలో కీలక పాత్ర పోషించారు. కుల్దీప్ యాదవ్ కానీ, అక్షర్ పటేల్ కానీ, వరుణ్ చక్రవర్తి, అలాగే జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, వీళ్ళందరూ మంచిగా అందరూ బౌలర్స్ తమ తమ ప్లేస్లకు అయితే న్యాయం చేస్తూ చాలా మంచి ప్రదర్శన అయితే సాధించారనమాట. సూర్యకుమార్ యువ ఇంకా మిగిలిన ఆటగాళ్ళతో ఈ మ్యా యంగ్స్టర్స్తో కలిసి ఈ మ్యాచ్ని అయితే విజయానికి అయితే సాధించాడు పెట్టాడని చెప్పుకోవాలి. పాకిస్తాన్కి అయితే బ్యాటింగ్ మిడిల్ ఆర్డర్లో పెద్ద సమస్య ఉంది. వాళ్ళు అది తొందరగా సరిదిద్దుకోకపోతే మాత్రం ముందు ముందు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇండియా ఈ విజయంతో ఏషియా కప్లో తమ స్థానం మరింత బలపరుచుకుంది. టాప్ ఫోర్లో తమ ప్లేస్ని అయితే కన్ఫామ్గా చేసుకుందని అయితే చెప్పుకోవచ్చు. ఈసారి ఏషియా కప్ కూడా ఇండియానే సాధిస్తుందని అయితే మనం కోరుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది friends India versus Pakistan Asia Cup two thousand twenty five match review. మీకు ఈ మ్యాచ్ ఎలా అనిపించింది, ఎవరు పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందో మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని క్రికెట్ వీడియోస్ కోసం మా ఛానల్ Praveen World one two త్రీని అయితే ఛా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.